మేము ఎటువంటి తప్పు చేయలేదు, కావాలని గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి రోజుకొకరు పేరు తీసుకొచ్చి అరెస్టులు చేస్తుంది అది ఇదని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమన్నా?
ఆంధ్రప్రదేశ్లో అసలు మద్యం వల్ల ఎంత ఇది అది అవినీతి జరిగిందో ఎవరిని చిన్నపిల్లలు చెబుతారు. ఉదాహరణకు ఎందుకంటామంటే నీ వల్ల నువ్వు ఇచ్చిన పిచ్చి మందు తాగి ఎంతోమంది అసలు యువకులు ఎంతమంది చనిపోయారో అందరికీ తెలిసింది. మన రాష్ట్రంలో మందు బాగోపోతే పక్క రాష్ట్రం నుండి తెచ్చుకొని తాగిన ఇది ఉంది. పక్క రాష్ట్ర మంత్రులు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు మన రాష్ట్రం మందు తెచ్చుకున్నారు బాబు, ఆంధ్రప్రదేశ్ మందు తెచ్చుకుంటే మనం ఇదైపోతామని చెప్పేసి పక్కన ఉన్న తమిళనాడు ఏంటి, పక్కన ఉన్న ఒరిస్సా ఏంటి, పక్క ఛత్తీస్గఢ్ ఏంటి, ఆ మాత్రం ఇంగిత తెలీదా జగన్మోహన్ రెడ్డి? ఈ జనం అన్నమాట ఎవరో అన్నమాట కాదు. పసి పిల్లలు అడిగినా సరే ఒక తాగుబో ఉన్నట్టుండి సీపు కోట 100 రూపాయలు, సీపు కోట 160 రూపాయలు చేసావు నువ్వు. ఒక కూలోడు సంపాదించుకున్న డబ్బు మొత్తం నీ మద్యం రూపంలో నాసిరకం మద్యం ఇచ్చేసి నీ బంధువులకి నీ చుట్టాలకి అందరికీ డిస్టర్బ్ ఇచ్చేసి ఎంత చేసావు అవినీతి అంతవరకు చేసావు. అయినా నీకు సిగ్గు రాలేదు, జనం నిన్ను చీకొట్టారు. అయినా నీకు సిగ్గు తెచ్చుకోకుండా నేను వస్తే ఏదో పగ తీస్తాను, ఏదో నీకు ఇచ్చారు, నువ్వేం పగ తీసావు అని అడుగుతున్నాం మేము. నీకు అధికారము 152 సీట్లు ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరికి ఇవ్వలేని సీట్లు నీకు ఇచ్చారు. ఏం చేసావు నువ్వు? ఇది చూసిన అవినీతి ఎంతో మంది లివర్లు చెడిపోయిన ప్రతి హాస్పిటల్కి వెళ్తే ఎక్కడ చూసిన మద్యం కేసులు, హాస్పిటల్ ఫుల్ అయిపోయాయి. మందు ఒక్క బ్రాండ్ మంచిది ఉందా? ఈరోజు చంద్రబాబు గారు వచ్చాక మందు ఎలా ఉంది? ఆ గత వైసీపీ వాళ్ళని అడగండి కావాలంటే.
అంటే ఇప్పుడు మందులో అవినీతి జరిగిందంటారా మద్యంలో?
మామూలు అవినీతి అన్న అసలు ఏంటి అది? మంద యాసిడ్ లాంటిది ఇచ్చి నువ్వు అందులో ఏమి కెమికల్ లేకుండా ఇస్తే ఎంతోమంది అది ఇది కాదా, కుంభకోణం కాదా? సరే, నిజంగా కుంభకోణం కాకపోతే దీని మీద సిబిఐ విచారణ జరిపించమని నువ్వు అడుగు. నీకు దమ్ము ఉంటే నీ మాజీ మంత్రులు మీ వాళ్ళందరూ దీని మీద చంద్రబాబు గారు మా మీద ఇది చేస్తారు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ చేయమని అని అనరు. ఎందుకంటే ప్రతి వాళ్ళు నీ బంధువులు, నీ చుట్టాలు, మీ అక్కలు, మీ చెల్లి మీరే కదా ఆంధ్రప్రదేశ్ని అవినీతి ఆంధ్రప్రదేశ్కి చేశారు మీరు. దానికి ఈరోజు ఏంటి మేము చేసిన తప్పు ఎప్పుడు ఒప్పుకోరు జగన్మోహన్ రెడ్డి అనేవాడు. తప్పు చేయడం అనేది ఆయన నైజం కాబట్టి ఆ డబ్బు ఉంది అక్కడ ఆయన దగ్గర ఉంటుంది.
అది డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందని అంటారు?
3 ప్యాలెస్లో సుమారు 7 ప్యాలెస్లు ఉన్నాయి. ఆ ప్యాలెస్లో దాస్తాడు. లండన్లో ఉంది, ఈ స్విస్ బ్యాంకులు ఉన్నాయి. మీ ఏమండి జగన్మోహన్ రెడ్డిని చూసి అవినీతిని ఎలా నేర్చుకోవాలో పక్క రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు ఏంటి, పక్క రాష్ట్రంలో మంత్రులు ఏంటి అందరూ నేర్చుకున్నారు. ఇండియాలో నాకు తెలిసినంత వరకు మాకు చిన్నప్పటి నుంచి మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం కానీ ఇంత అవినీతి అనేది ఎక్కడ జరగలేదు.
వైసీపీ వాళ్ళు అంటున్నారు మా గవర్నమెంట్లో వచ్చినప్పుడు గవర్నమెంట్కి ఆదాయం వచ్చింది లిక్కర్ మీద, మేము ఎక్కడ ఆదాయం కూడా ఉంది, కావాలని మా మీద నెపం చూపిస్తున్నారు అంటున్నారు.
నువ్వు ఆదాయంతో పాటు అవినీతి కూడా చేసుకొని పిచ్చి పిచ్చి మందులన్నీ ఇచ్చేసి నువ్వు ఎక్కడెక్కడెక్కడ ఎన్ని చేసి ఆదాయం అనేది ఎప్పుడూ ఉండదు మద్యం మీద. నువ్వు చేసిందంటే మద్యం మీద ఆదాయం చూపించి ఆరోగ్యాలు పాడుకొచ్చావు. ఎంతోమంది నాకు తెలిసినంత చనిపోయిన వాళ్ళు సుమారు 18 సంవత్సరాలు 25 సంవత్సరాల పిల్లలు ఎక్కడ చూసినా బ్యానర్లు కనపడి ఉన్నట్టుండి చనిపోయేవాళ్ళు. ఏంటంటే లివర్ ఇన్ఫెక్షన్ వచ్చిందని, కిడ్నీ ఇన్ఫెక్షన్, ఆ మందు తాగి అల్లాడిపోయేవాళ్ళు.
అంటే జగన్మోహన్ రెడ్డి మొన్న వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ ఒక మాట్లాడుతున్నారు ఏంటంటే, నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తే రాసి పెట్టుకోండి, ఎవరెవరు మనల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని ఎక్కడ ఉన్న అధికారులను కానీ మామూలు కానీ వాళ్ళ సినిమా చూపిస్తారు, పెద్ద సినిమా చూపిస్తారు మాట్లాడక మాజీ ముఖ్యమంత్రి అలా మాట్లాడొచ్చు అంటారా?
నిజంగా అసలు నీకు ముఖ్యమంత్రి దగ్గర నిన్ను చేయటమే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. నీకు నిజంగా ఒక్కసారి అయినా కూడా నీకు సిగ్గు రావట్లేదంటే ఇక నిన్ను ఏమనాలో అర్థం. నువ్వు నిజంగా సైకో. ఇప్పుడు ప్రజలు నీకు పరిపాలన చేయమని ఇచ్చారు, ఆ మంచి పరిపాలన చేస్తే నీకు ఇంత దౌర్భాగ్యం పడేది కాదుగా. నువ్వేం చేసావు? అవినీతి, ఇది నీ వాళ్ళు ఇష్టం వచ్చిన మంత్రులు. అసలు నిజంగా మంత్రులేనా? ఒక ఎదవల్ని తీసుకొచ్చి నువ్వు మంత్రులు చేస్తే వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే, వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నువ్వు ఏకైకగా నవ్వుతూ ఆనందంగా సైకోగా ఆనందపడ్డు. అరే మీరు చేసే తప్పు, అలా మాట్లాడకూడదు. ప్రజలు మనకు 152 సీట్లు ఇచ్చారు, ప్రజలకు మనకు మంచి చేద్దాం. దీని మీద ఒక్కరన్నా మాట్లాడాలండి 5 సంవత్సరాల్లో ఒక్కడన్నా మంత్రి అన్నా సరే ప్రజల గురించి కానీ ప్రజల గురించి కానీ ఇసుక చూస్తే ఇసుక, ఏది ఏ కుంభకోణం, పిల్లల బ్యాగులు కుంభకోణం, చాక్లెట్లు కుంభకోణం, మీరు చేయింది ఏంటిది? అవినీతికి కేరాఫ్ అడ్రస్ జగన్మోహన్ రెడ్డి.
అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాను అది ఇదని.
నువ్వు పాదయాత్ర చేసుకున్నా పొరులు యాత్ర చేసుకున్నా జనం నిన్ను పాతి పెట్టేశారు, అందులో ఎటువంటి ఇది లేదు. నిన్ను ఇక్కడ ఒకసారి ఏదో రాజశేఖర రెడ్డి చూసి అంత పరిపాలన చేస్తాను అనుకోండి, అసలు నిజంగా నువ్వు ఒక ఇదనేసి జనాలకు అర్థమైపోయింది. నీ గురించి తక్కువ మాట్లాడుకోవడం ఇదిగా, నీ గురించి ఎక్కువ మాట్లాడినా కూడా ఇదిగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. దయచేసి ఇప్పటికైనా సరే ముందు ప్రజల పక్షాన మాట్లాడటం నేర్చుకో. నేను వస్తే వాడిని చేస్తా, కేసులు కాదు సమస్య కాదు, ప్రజలకు పరిష్కారం కావాలి, ప్రజలకి ఏది చేద్దాం, ప్రజలకు మంచి చెయ్యి, నిన్ను హర్షిస్తారు. జగన్మోహన్ రెడ్డి మారారు అనుకుంటారు కానీ నీకు 11 సీట్లు ఇచ్చా కూడా నువ్వు మారలేదంటే నువ్వు జీవితంలో మారవు.
మద్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం కుంభకోణం జరిగిందని మీరు నమ్ముతున్నారు అసలు?
పక్కాగా నమ్ముతున్నా. అంటే ఒక షాపుకి వెళ్ళి ఎవరైనా సరే ఆన్లైన్ ఇప్పుడు స్కానరు అన్నీ వచ్చినాయి సార్. అన్ని రూపాయలుగా అన్ని విధాలుగా ఒక బస్ ఎక్కితే డబ్బులు లేకపోతే ఏంటి స్కానర్లో కొడుతున్నారు. ఒక ట్రైన్ ఎక్కినా కానీ మ్యాక్సిమం టికెట్ వెళ్ళి తీసుకున్నా కానీ స్కానర్లో కొట్టి టికెట్ తీసుకుంటున్నారు. ఒక మద్యం షాపులకి ఇది ఈ స్కానర్లు కానీ ఆన్లైన్ కానీ ఏమి లేకుండా డబ్బులు రూపంలోనే తీసుకొని డబ్బులు ఉంటేనే మీరు తాగండి, డబ్బులు లేకుండా ఆన్లైన్ కానీ ఏంటి మన ఫోన్ పేని కానీ గూగుల్ ప్లేని కానీ ఎటువంటి అర్హత లేదండి, క్యాష్ ఇస్తే మీకు ముందుకు బాటిల్ ఇస్తాము అని గత ప్రభుత్వంలో పక్కాగా జరిగింది సార్. ఇది అన్ని సార్లు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా, అది ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ డబ్బు అంతా కూడా ఇది పెద్ద స్కామ్, ఇది పెద్ద స్కామ్. ఇది ఈ స్కామ్ అంతా కలిపి తాడేపల్లి ప్యాలెస్ లోనే ఏంటి దీని గురించి మంచి సిబిఐ ఎంక్వైరీ చేసి ఇట్లాంటి నిక్కర్ స్కామ్ మీద గతంలో చేసిన వాళ్ళు మొత్తాన్ని కేజ్రీవాల్ లాంటి వాళ్ళని కూడా
అంటే అంటే గతంలో అంటే తప్పు చేసిన వాళ్ళని
తప్పు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని శిక్షించారు. దయచేసి వీళ్ళని కూడా శిక్షించి మంచి సిబిఐ ఎంక్వైరీ చేసి ఎవరిని కూడా దయచేసి వదిలిపెట్టేవాళ్ళు. తప్పు చేసిన ప్రతి వ్యక్తిని కూడా ఎవరిని కూడా
అంటే మేము గవర్నమెంట్కి ఆదాయం తీసుకొచ్చాం, మేము తప్పు చేయలేదు అంటున్నారు.
అది ఉత్తి మాట సార్, అది ఉత్తి మాట, చాలా ఉత్తి మాట అది. ఇవాళ ప్రభుత్వం చూడండి ఇప్పుడు నడుస్తున్న ఈ షాపులు ఒరిజినల్ నీతిగా నిజాయితీగా ఒక క్వార్టర్ బాటిల్ 100 రూపాయలు, వాళ్ళ డబ్బులు ఉంటే డబ్బులు తీసుకుంటున్నారు. ఏంటి ఆన్లైన్ ఉంటే లేదు ఫోన్ పే అంటే ఫోన్ పే చేసుకున్నారు. ఇదివరకు ఆ సిస్టమ్ లేదు సార్, అదంతా పెద్ద స్కామ్. అది కోట్లు కోట్లలో జరిగింది. దాన్ని సిబిఐ ఎంక్వైరీ చేసి
అంటే ఇప్పుడు ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అనుకుంటున్నారు?
తాడేపల్లి ప్యాలెస్కి పక్కాగా సార్ ఇది.
అంత
నా కోట అది, కోట అది కోట అంటే ఆ షేర్ మార్కెట్ గురుగారు వెళ్ళకపోతే ఒప్పుకూడదు.
అంతే సార్. అది
అంటే ఇప్పుడు మేమేం తప్పు చేయలేదు అది ఇది అని.
చేయకపోతే ఎంక్వైరీ అయింది సార్. ఇప్పుడు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి చేయలే, సజ్జల రామకృష్ణ చేయలే, ఇతరులు చేయలే, చేయకపోతే ఎంక్వైరీ చేసి అది నిరూపించుకొని మీరు మంచోళ్ళని పేరు తెచ్చుకోండి సార్. తెచ్చుకుంటే మంచిదే కదా.